యేసయ్య పశువుల పాకలో పుట్టినట్టు, మరియా యోసేపు అక్కడే ఉన్నట్టు, బిడ్డ పొత్తిగుడ్డలతో చుట్టబడినట్టు, అక్కడికి తూర్పు జ్ఞానులు వచ్చినట్లు, అలాగే గొర్రెల కాపర్లు కూడా ఉన్నట్టు అంతా కలిపి ఒకే పిక్చర్లో మనం చూస్తాం. కానీ వాస్తవానికి అది అబద్ధమని మీకు తెలుసా? నేను చెప్తుంది నిజం. ఎందుకంటే అసలు తూర్పు జ్ఞానులు ఆకాశంలో చుక్క పుట్టిన తర్వాత వాళ్ళు యేసుని చూడడానికి వెంబడిస్తారు. అప్పుడు వాళ్ళు అక్కడ బయలుదేరితే యేసయ్యని చేరుకోవడానికి మినిమం 2 ఇయర్స్ పట్టింది. అంటే అప్పటి వరకు మరియా యోసేపు బిడ్డను పట్టుకొని అదే పశువుల పాకలో ఉన్నారు అని మీరు అనుకుంటున్నారా? లేదు లేదు. ఆ సమయానికి ఎక్కడా ఖాళీ లేక సత్రమందు మరియ వెళ్ళి ఆ పశువుల పాకలో బిడ్డను కన్నది, అనగా రక్షకుడిని కన్నది. అంతేగాని కొన్ని రోజుల తర్వాత అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు. మీరు పర్టికులర్గా చూడొచ్చు వాక్యంలో, తూర్పు జ్ఞానులు ఇంటిలోనికి వెళ్ళి రక్షకుడిని చూచి విలువైన కానుకలు అర్పించి యేసయ్యను కొనియాడారు, పూజించారు అని చూస్తాం. అంటే పశువుల పాకలోకి తూర్పు జ్ఞానులు రాలేదు అని దాని అర్థం. అయితే పశువుల పాకలోకి గొర్రెల కాపరులు వచ్చారు. ఎందుకంటే యేసయ్య పుట్టినరోజే దేవదూతలు గొర్రెల కాపరులకి ప్రత్యక్షమవుతారు. యేసయ్య పుట్టిన వెంటనే ప్రత్యక్షమవుతారు. అది కూడా జామున, ఉదయం జామున, అంటే రాత్రి, అంటే ఉదయం అయ్యే లోపు ఏదో ఒక టైంలో దేవదూతలు గొర్రెల కాపర్లకు ప్రత్యక్షమయ్యి లోక రక్షకుడు పుట్టాడంటే వాళ్ళు పరుగు పరుగున చూడడానికి వెళ్తారు. యేసయ్య పుట్టినరోజు మాత్రం గొర్రెల కాపరులు చూశారు.